దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వార్లారా, బాగున్నారా? దేవుని యొక్క కృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క దయలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరములో మనం కొనసాగుతూ ఉన్నాం. దేవుడు చాలా మంచివారై ఉన్నారు. దేవుని కనికరం ఎంతగానో మన పట్ల కనుపరుస్తున్న దేవుడై ఉన్నారు. ఈ దినం కూడా ఒక దేవుని మాటను మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. దేవుడు మాకును సహాయం చేస్తూ ఉన్నారు. నూట పన్నెండవ అధ్యాయంలో కీర్తనల గ్రంథంలో ఒక మాటను మీతో పంచుకుంటే, ఆరో వచనం చదువుకుంటే, అట్టివారు ఎన్నడను కదిలింపబడరు, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు, వాని హృదయము యెహోవాను ఆశ్రయించి స్థిరముగా ఉండును, వాడు దుర్వార్తకు జడియడు. దేవునికి మహిమ. అట్టివారు అంటే ఎట్టివారు అనేది మనం నూట పన్నెండవ కీర్తనలో మొదటి వచనాల్లో నుండి చదువుకుంటే ఆ విషయాలన్నీ కూడా ఉంటాయి. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. వాని సంతతి వారు భూమి మీద బలవంతులగుదురు, యథార్థవంతుల వంశపు వారు దీవించబడుదురు. కలిమియు సంపదయు వాని ఇంట ఉండును, వాని నీతి నిత్యము నిలుచును. యథార్థవంతులకు చీకటిలో వెలుగు పుట్టును. వారు కటాక్షమును వాత్సల్యను నీతి గలవారు, దయాళులను అప్పిచ్చువారును భాగ్యవంతులను. న్యాయ విమర్శలో వారి వ్యాజ్యము గెలుచును. అట్టివారు ఎన్నడను కదిలింపబడరు. నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో ఉందురు. అట్టివారు. టోటల్గా ఈ వచనాలన్నింటిలో ఉన్న సారాంశమును మనం జ్ఞాపకం చేసుకుంటే, అట్టివారు ఎట్టివారంటే దేవుని మీద ఆధారపడినటువంటి వారు. దేవుడు ఈ లోకములో ఉన్నాడు. కొంతమంది ఏమండి దేవుడు లేడు అని జీవించే ప్రజలు ఉన్నారు. దేవుడు లోకమందు ఉన్నాడు అని జీవించే ప్రజలు ఉన్నారు. దేవుడు లోకమందు ఉన్నాడు, దేవుడు సహాయం చేస్తారు. దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన తప్పకుండా సహాయం చేస్తారు. నా సమస్యల్లో నాకు విడుదలనిస్తాడు, నా బిడ్డలకు మంచి భవిష్యత్తునిస్తాడు, నా విషయాల్లో దేవుని యొక్క హస్తము నన్ను నడిపిస్తుంది అని విశ్వాసం కలిగి దేవునిని స్తుతిస్తూ వెంబడించటం కనుక అలవాటు చేసుకున్నట్లయితే దేవుని యొక్క కనికరం ఆ బిడ్డ మీదకి లేదా ఆ వ్యక్తి మీదకి, ఆ చిన్న బిడ్డ మీదకి వస్తుంది. ఆ వ్యక్తి మీదకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి దేవునిని ఆశ్రయించి స్థిరముగా ఉంటాడు, కదిలింపబడరు కదిలింపబడరు.
కదిలింపబడరు. ఏమండి, ఏమైంది? ఒకవేళ ఏదో అనటం కాదు కానీ ఒకసారి ఒక పనిలో ఫెయిల్ అయితే రెండోసారి దేవుడు విజయాన్ని ఇవ్వడా? ఇప్పుడు వ్యవసాయం చేస్తున్న వ్యవసాయదారుడు ఉన్నాడండి. ఒక సంవత్సరం పొలం పండదు, మానుకుంటున్నాడా? మానుకోవట్లేదు. మరుసటి సంవత్సరం వేస్తూ ఉన్నాడు, మరుసటి సంవత్సరం వేస్తూ ఉన్నాడు. దేవుడు తప్పక సహాయం చేస్తారు. ఒకవేళ కృంగిన పరిస్థితిలో ఉన్నావా, ఏదైనా ఫెయిల్ అయిన పరిస్థితిలో ఉన్నావా, ఏదైనా ఆదరణ లేని పరిస్థితిలో ఉన్నావా, ఎవరికి ఆ మరి చెప్పుకోలేని కృంగుదల స్థితిలో ఉన్నారా, భయపడవద్దు. దేవుని మీద విశ్వాసం ఉంచు. దేవుడు స్థిరపరుస్తారు. దేవుడు పరిస్థితిని అంతటిని మారుస్తారు. దేవుడు చక్కపరుస్తాడు. దేవుడు కుదటపరుస్తాడు. ఏమండి, అట్టివారంట దుర్వార్తకు జడియడంట. ఎందుకని? నా దేవుడు ఉన్నాడు నాతో, నా దేవుడు మేలు చేస్తాడు, నా దేవుడు ఈరోజు కాకపోతే రేపు నా మనవి విని జవాబు ఇచ్చి నన్ను బలపరుస్తాడు, నన్ను లేవనెత్తాడు. ఆ విశ్వాసం ఏం చేస్తుందంటే దేవునికి దగ్గరగా జీవించేటట్లు చేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, దేవుడు ఉన్నాడు. భయపడకు, అధైర్యపడకు, కృంగిపోవద్దు. దేవుడు తప్పకుండా మేలు చేస్తాడు. దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. దేవుడు నిన్ను ఆదుకుంటాడు. దేవుడు నిన్ను లేవనెత్తుతాడు. ఇది సత్యం. ఇటు గొప్ప మాట నీ వెనికిటిలో భద్రపరచబడి ఈ దినమంతయు నీవు ధ్యానించుదువుగాక. ఆమేన్. ఒక చిన్న ప్రార్థన నీ కొరకు చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, గొప్ప దేవ, మీకు వందనాలు. అవునయ్యా, మీరు లోకమందు ఉన్నారు, నీతి న్యాయములు కలిగిన దేవుడు మా ప్రభు మా దేవ, మీ గొప్ప కార్యములు మీ ప్రజల పట్ల జరిగించట్లో ఎంతగానో ఇష్టపడుచున్న దేవుడు. అయ్యా, ఏ స్థితిలో ఉన్నారు, ఏ కృంగిన స్థితిలో ఉన్నారు, ఏ ఫెయిల్యూర్లో ఉన్నారు, ఏ నిస్సహాయ స్థితిలో ఉన్నారు, మీ ప్రజలను బలపరిచి ఆదుకొని లేవనెత్తి మీ సన్నిధిలో సాక్షులుగా నిలబెట్టమని తండ్రి, బలపరచమని యేసయ్య ఉన్నతమైన నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువన మనకందరికీ, దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలము తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.